చంద్రబాబు రాడు.
Chandrababu Naidu waste fellow.
తమ ఓటు జగన్ గెలుస్తాడు.
ఆయన సంక్షేమ పథకాలే ఆయనకు శ్రీరామరక్ష.
మేము బ్రతికేదే జగన్ సార్ కోసం.
ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్నికలను చూసుకుంటే చాలా జోరుగా సాగుతూ ఉన్నాయి. ప్రత్యేకమైన దృష్టి ప్రజలకి ఎవరికి రాష్ట్రం మొత్తంలో ప్రత్యేకమైన దృష్టి ఎక్కడ వైపు ఉందంటే ఒక పులివెందులలో మాత్రమే ఉందన్నమాట. ఈ పులివెందులకు సంబంధించి ఈ నియోజకవర్గం చూసుకుంటే మొట్టమొదటిగా మనకి గుర్తొచ్చేది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఆయన కూడా నిలబడి ఉన్నారు. అలాగనే వాళ్ళ చెల్లె. మరొక వైపు టీడీపీ కూడా మేము సైతం మిమ్మల్ని ఓడిస్తామని బరిలో దిగి ముందంజగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ప్రజలు ఎవరి వైపు ఉన్నారనేది వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే మేము ఈ పులివెందులలో అడుగుపెట్టిన తర్వాత ఈ ఏరియా మొత్తాన్ని చూసుకున్నట్లయితే ఒక ఫారెన్లో మేము ఉన్నామా అన్నటువంటి ఒక ఫీలింగ్ కలిగిందనమాట. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతాన్ని చాలా చక్కగా అందంగా తీర్చిదిద్దారని చెప్పుకోవాలి. అలాగనే రాష్ట్రాన్ని కూడా ఎంతో చక్కగా పరిపాలిస్తూ ఉన్నారు. ఈసారి సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనేది ఈ పులివెందుల ప్రజల్ని వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక మరి లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో. ఎవరు గెలవబోతున్నారు, వైసీపీనా టీడీపీనా?
వైసీపీ వస్తుందండి.
వైసీపీనేనా? మరి సీఎం సీటు ఎవరికి దక్కుతుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకెవరికి రాదండి.
అంతేనా?
అంతే. ఆయన అన్ని చెప్పిన పథకాలన్నీ అమలు చేశారు. మనకు పిల్లలకి అమ్మఒడి వస్తుంది, నాకు ఆరోగ్యశ్రీ వచ్చింది, ఏదైనా డ్వాక్రా మహిళలకు రుణాలు మాఫీ చేశారు. ఆయన చెప్పింది ప్రతి ఒక్కటి జరిగింది. ఆయన తప్ప వేరే వాళ్ళు ఎట్లా వస్తారు?
అంతేనా? ఇప్పుడు మీరు ఆయన గెలవాలి అనుకుంటున్నారు కదా, ఆయనకు ఓటేసే ముందు ఆయన చేసిన మేలు మీకు ఏది గుర్తొస్తుంది అసలు?
నాకైతే ఫస్ట్ నాకు ఆరోగ్యశ్రీ చాలా బాగా వర్తించిందండి. నాకు ఇక్కడ థైరాయిడ్ ఉండిందనమాట, ఆపరేషన్కి నాకు చాలా బాగా యూజ్ అయింది.
మొత్తం
మాలాంటి మా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏదైనా సరే అలాంటివి దొరికినప్పుడే కదండి సంతోషము. ఆరోగ్యంగా మించింది ఇంకైతే ఏం లేదు. జ చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ ఉండే తీసేసినారు, చాలా ఇబ్బంది పడినాము. మా అన్న వస్తానే మాకు అన్నీ మళ్ళీ అమలు అవుతున్నాయి. అందుకోసం మాకు జగన్ గారే కావాలి, మా అన్ననే మాకు కావాలి C M.
మళ్ళీ కూడా C M. Thanks. C M seat ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు?
జగన్కే.
జగన్ గారికేనా? ఈ ప్రాంతంలో ఎవరు రాబోతున్నారు?
జగనే.
జగన్ గారే. జగన్ గారికే ఓటేయాలనిపించినప్పుడు మీకు ఆయన చేసిన ఒక పని ఏదో ఒకటి గుర్తొస్తుంది కదా, ఏంటది?
ఏ స్కూళ్ళు పిల్లలకు డబ్బులు అంతా బాగా సాయం చేసిండు, అందు కాబట్టి ఆయనకే ఓటు వేయాలనుకుంటాను.
ఆయనకే ఓటు వేయాలనుకుంటున్నాను hundred percent.
Hundred percent.
Present C M seat ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు?
జగన్ సార్కే రావాలా, మాకు జగన్ సార్ ముఖ్యము. మాకు పింఛన్లన్నీ మాకు ఇంటి దగ్గరికి ఇచ్చాడు, మాకంతా బాగుంది. ఆయన రాకపోతే మేము కష్టం పడతాము. మాకు ఆయన ఖచ్చితంగా మాకు రావాలా, కావాలా.
ఆయన ఖచ్చితంగా సీఎం కావాలి, ఆయనకు ఓటేస్తా అంటున్నారు కదా?
వేస్తాం సార్.
ఓటేస్తా అన్నారు. ఆయన చేసిన పనుల్లో ఏది మీకు బాగా
అన్నీ నచ్చినాయి సార్ మాకు.
ఒక రెండు చెప్పండి.
పింఛన్లు బాగా ఇచ్చినాడు, మాకు ఏ ఇబ్బంది రాకుండా.
మేము నగరాలకు బాగా మంచిగా ఇచ్చినాడు, బాగుండాం, మేము అంతా బాగుండాం. బాగా ఆయన మాకు బాగా సాయం చేసినాడు.
సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు మీరు?
జగన్కే దక్కుతుంది.
జగన్ గారికేనా? మీ ప్రాంతంలో ఎవరు గెలవబోతున్నారు?
మా ప్రాంతంలో జగన్ సార్.
టీడీపీ కూడా పోటీ ఉంది కదా, వాళ్ళ ప్రభావం ఏదైనా చూపిస్తారంటారా?
నా ఏముండదు, ఏముండదు.
అంత లేదా? జగన్ గారికే ఓటు వేయాలని మీరు అనుకుంటున్నారు కదా, ఆయన చేసిన పనులలో మీకు బాగా నచ్చే పని ఏది అసలు?
పింఛన్లు ఇవ్వడం ఇళ్ళ కాడికి వచ్చి.
ఇంట్లో కాడికి వచ్చి పింఛన్ ఇంకా
ఇంకా వచ్చేసి మామూలుగా స్కూళ్ళు కట్టియడం బాగుంది.
అంతే. ఖచ్చితంగా ఆయన సీఎం కావాలనుకుంటున్నారా? Hundred percent
Hundred percent.
Y S Jaganmohan Reddy గారికి దక్కపోతుంది Hundred percent.
hundred percent. మీ ప్రాంతంలోనా?
మా ప్రాంతంలో కూడా ఎక్కడైనా కానీ ఆయన సంక్షేమ పథకాలే ఆయనకు శ్రీరామరక్ష.
అంతే, రైట్.
ఓకే.
మేడం మీరు చెప్పండి, సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు?
మేము కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయనకే.
ఆయనకేనా? ఆయన చేసిన పనుల్లోన మీకు ఆయనకే ఓటు వేయాలనుకుంటున్నారు కదా, ఏది గుర్తొస్తుంది మొదటిగా?
అన్నీ గుర్తొస్తాయి. అంటే పెన్షన్లు ఇండ్ల దగ్గరికి తెచ్చి ఇవ్వడము, ముసలోళ్ళు ఎక్కడికి వెళ్ళకోకోకుండా మంచిగా చూసుకోవడము, అన్నీ గుర్తొస్తాయి.
ఓకే,
మాకు ఖచ్చితంగా సంక్షేమ పథకాలు, నాకు వృద్ధాప్య పెన్షను స్టంట్ వేసినారు, ఆయన దయ వల్లనే నాకు మొత్తం అందినాయి. నా అరటి చెట్లు పడిపోతే అరటి చెట్లకు కూడా పంట నష్టం కూడా నాకు వచ్చింది. ఆయన దయ వల్ల బాగుంది, బాగుంది, లక్షణంగా ఉంది.
ఆయన పరిపాలన బాగుందంటారా? చాలా ప్రజెంట్ మన ఆంధ్రాలోనే ఎన్నికలు జరగబోతున్నాయి కదా, సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డికే దక్కబోతుంది అనుకుంటున్నాం సార్.
జగన్మోహన్ రెడ్డి గారికైనా?
అవును, ఈ ప్రాంతంలో కూడా జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది.
ఈ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారికి. అయితే మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలనుకుంటున్నారు కదా, ఒకవేళ అనిపించినప్పుడు ఆయన చేసిన ఒక పని ఏది మీకు గుర్తొచ్చేది ఓటు వేసేటప్పుడు?
అవును సార్, అవును సార్. ఆయన నాడు నేడు బడి స్కూళ్ళన్నీ బాగా చేశాడు, మా పిల్లలకు బాగా చేశాడు సార్. ఇంతవరకు మా సీఎం బాగా చేశాడు సార్, మాకు పర్వాలేదు సార్. మా ఆయనే రావాలని కోరుకుంటున్నాం సార్.
ఆయన రావాలా? ఓకే. పులివెందుల ప్రాంతంలోన ఎవరు గెలవబోతున్నారు, వైసీపీనా టీడీపీనా?
వైసీపీ వైసీపీ
వైసీపీనా? మరి సీఎం సీట్ ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు?
వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా.
వైసీపీకే ఖచ్చితంగా. ఖచ్చితంగా. మీరు వైసీపీ అంటున్నారు కదా, మీకు ఆయనకు ఓటేయాలి అనిపించినప్పుడు ఆయన చేసిన మంచి కానీ ఏదైనా వర్క్ కానీ ఏది నచ్చుతుంది మీకు ఫస్ట్?
మాకు ఆరోగ్యశ్రీ వచ్చింది మా వైఫ్కి, పిల్లల అమ్మఒడి పడుతుంది. ఇంకా చంద్రబాబు నాయుడు హయాంలో ఫస్ట్ వైసీ తెలుగుదేశం పార్టీ మాకు ఎవరు పట్టించుకోలే, అందుకు వైసీపీలో చేరినాం. రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం, పంతొమ్మిదిలో వైసీపీలో చేరినాం. మాకు చంద్రబాబు నాయుడు వేస్ట్ ఫెలో, అనవసరమైనటు అన్ని పథకాలు ఇప్పుడు వచ్చేటి కూడా పద్నాలుగులో అమలు చేయలే, పంతొమ్మిదిలో ఎక్కడ అమలు అవుతాయి? రా రాష్ట్రం శ్రీలంక అవుతుంది అన్నాడు, ఈయన వస్తే అమెరికా అవుతుందా?
కుదరని పని అది. అందుకు వైసీపీ పక్కా వస్తారు Hundred percent.
Hundred percent. Sir, ఈ పులివెందులకు సంబంధించి ఎవరు గెలవబోతున్నారు, టీడీపీనా వైసీపీనా?
వైసీపీని.
వైసీపీనా?
వైసీపీ.
మరి సీఎం సీటు ఎవరికి దక్కుతుంది అంటున్నారు?
జగన్కి.
జగన్ గారికేనా?
జగ జగన్కి చెక్కేది. ఇంకా జగన్ చంద్రబాబు రాడు. ఊరికి అతను చెప్ప అతను చెప్పే మేనిఫెస్టో కూడా బాగలేదు. ప్రజలు ఎవరు నమ్మడంలే చంద్రబాబు నాయుడిని.
ఇప్పుడు మీరు సీఎం జగ జగన్ గారు సీఎం కావాలనుకుంటున్నారు కదా, మీరు ఆయన ఏ పని చేస్తే మీకు నచ్చి ఆయనకు ఓటు వేయాలనుకుంటున్నారు?
సీఎం కావాలి ఖచ్చితంగా. పథకాలు బ్రహ్మాండంగా ఆడవాళ్లకు డ్వాక్రా సంబంధించి కానీ, మామూలుగా అమ్మ అమ్మఒడి కానీ డబ్బులు బాగా బ్రహ్మాండంగా చేస్తున్నారు అందరికీ. అది ఫుల్ సక్సెస్ అవుతుంది అది.
అంతే, దానికోసం మన ఆయన మళ్ళీ సీఎం అయితే ఇంకా అభివృద్ధి
మళ్ళీ ఖచ్చితంగా ఆడ ఆడవాళ్ళ ఓట్లు పోనే పోయి ఎక్కడ పోవు, జగన్కే పడతాయి ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్.
ఖచ్చితంగా.
ఈడ జగన్ గెలిచాడు అంటే కదా అది అసంభవం. ఈడ జగన్ గెలిచ గెలిచలేడంటే వాళ్ళు టీడీపీ వాళ్ళు చెప్పుకుంటారు కానీ గెలిచా గెలిచామనేది అంత అసంభవం.
ఓకే.
షర్మిల అది పెద్ద ప్రభావం కూడా ఏం లేదు. ఒకవేళ జగన్ ఆమె చెల్లెలే కావచ్చు, ఆమె ప్రభావం అంటే పెద్దగా లేదు. సునీతాది కూడా వివేకం సార్ బిడ్డది కూడా పెద్దగా ఏం లేదు ఆడ ప్రభావం. వాళ్ళు ఎప్పుడు వచ్చినారా ప్రజలకు ఏం చేసినారు వాళ్ళు వచ్చి ఈ బుద్ధి వచ్చి మాది ఇది అంటే ఎట్టయితుంది?
మరి టీడీపీ వాళ్ళు మేము సైతం మిమ్మల్ని ఓడిస్తామని చెప్పేసి అంటున్నారు కదా, వాళ్ళ ప్రభావం ఎంతవరకు పడుతుంది అంటారు?
ఈ వాళ్ళ ప్రభావం ఏం లేదు, థర్టీ పర్సెంట్ ఉంది అంతే, హండ్రెడ్కి అంతే.
అంతే,
హండ్రెడ్ పర్సెంట్ ఏం లేదు, హండ్రెడ్ పర్సెంట్ జగన్దే ఉంది, జగనే.
జగన్ గారు గెలుస్తారా అన్న? ప్రజెంట్ సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు మీరు?
జగన్మోహన్ రెడ్డికే.
జగన్మోహన్ రెడ్డి గారికైనా? ఈ పులివెందుల ప్రాంతంలోనా?
పులివెందుల కూడా ఆయనే.
షర్మిలక్క కూడా ఇక్కడ పోటీ చేస్తున్నారు కదా, ఆవిడ ప్రభావం ఏదైనా?
ఆ కథ మనకేం తెలుస్తుంది, ఆయన ఈయన మాత్రం సీఎం అవుతాడు అంతే.
అంతే, ఆయనకే ఓటు వేయాలనుకుంటున్నారు కదా, ఆయనలో నచ్చిన అంశం ఏది మీకు అసలు?
ఉన్నాయి కదా ఆరోగ్యశ్రీ ఎన్ని పథకాలు పెట్టినాడు కదా దానికి.
ఆ పథకాలు మీకు బాగా నచ్చినాయి, అందుకే ఆయన గెలిపించుకుంటారు. Okay, right.
Jagananna అయితే ప్రతి ఇంటికి ఒక ఆడి మంచి, ముసలి మంచి, కుంటి మంచి, గుడ్డి మంచి ఎవరే కానీ ఎక్కడ పోకోకుండా తెల్లారుజామున లేపి నిద్రపోయేటోళ్ళకు పింఛను ఇచ్చినాడు అయ్యా. మళ్ళీ ఏం చేసినాడు తెలుసా? ఇంటికాడికి బెల్లు కొట్టి బియ్యం ఇచ్చినాడు. ఆయన గెలిచకపోతే మేమంతా ఏమైపోవాలా? ఈ చంద్రబాబు నాయుడు వచ్చి ఏం ఆతులు పెరుగుతున్నాడు మాకు? రానిలేమి తప్పే ఉంది.
అట్లేం లే,
ఆయన ఒపీనియన్ చెప్తున్నారు, దయచేసి ఏమని వద్దండి.
సర్లే.
ప్రతి ఒక్కరికి నిద్రపోయేటోళ్ళకు పింఛను ఇచ్చేసిపోయా, బియ్యము ఆర్డర్ కొట్టి బియ్యం ఇచ్చిపోయా. ఏం తప్పు చేసా? కుంటి గుడ్డి వాళ్ళు ఇంతకుముందు చంద్రబాబు ప్రభుత్వంలో ఏం చేసినారు తెలుసా? బియ్యం రేషన్ కాడికి పోయి నీళ్ళకు లేక వాళ్ళు అన్ని వికలాంగులు అందరూ ఆటోలు గీటోలకు డబ్బులు ఇచ్చి ఇరవై ముప్పైలు ఇచ్చి బతికినారు. ఈ పొద్దు జగనన్న వచ్చి ఐదు వేల పర్వతం ప్రభుత్వంలో ఈ పొద్దు అన్ని ఇళ్ళ కాడికి వస్తున్నాయి. ఇప్పుడు నాలుగుకి వచ్చి ఇద్దరు బయట లేపిచ్చారు. ఇదో చంద్రబాబు నాయుడు ఏమి ఇచ్చాడు చెప్పండి? జై జగన్.
సరే, ఈ పులివెందుల ప్రాంతంలోన టీడీపీ రాబోతుందా, వైసీపీ రాబోతుందా?
జగన్ Jagan single hand Jagan.
అంతే, single hand ఇప్పుడు షర్మిలక్క కూడా పోటీ చేస్తూ ఉంది కదా, ఆ సీట్లలోన
లెక్క చేసేది అది ఎవ్వరికీ నచ్చలే, ఆమె చేసేదే నచ్చలే.
ఆవిడ ఒకవేళ నిలవన్నా కూడా గెలవదంటారా ఈ ప్రాంతంలో?
అది దేవుందయ్యా, మనం నిర్ణయం చెప్పలేము.
అంటే
నా నాలో ఉండే నిర్ణయం నేను చెప్తాండా, కానీ ప్రపంచంలో ఎవరిలో ఏముండదు.
అంటే ఒకటే కుటుంబం నుండి వచ్చిన ఆడబిడ్డనే కదా ఆవిడ కూడా.
ఒకటే కుటుంబం ఉంటే ఆడబిడ్డ వచ్చిండే కావచ్చు, ఆ కుటుంబం ఉంటే ఆడబిడ్డ వచ్చిండే ఆమెకి ఏ ఉద్దేశంగా మాట మారిందో.
ఒకప్పుడు మా అన్న ఇడిచిన బాణాన్ని సార్, ఇప్పుడు రివర్స్ ఎట్ట తిరిగింది ఆమె? అన్న చెల్లెలే, ఇప్పుడు ఒక ఇంట్లో కూడా సరిపోదు, కానీ వాళ్ళు అట్లే ఉండారు. ఆమె ఎందుకు ఒకప్పుడు అన్న మా అన్న ఇడిచిన బాణాన్ని గెలిపించింది. ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎక్కడ ఉండాలి ఆమె? ఇక్కడ ఉండాల. కానీ ఆపోజిట్ అవినాష్ రెడ్డికి నిలబడింది.
అదే ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు గెలుస్తారంటారా?
అవినాష్ రెడ్డే గెలుస్తాడులే సార్, ఎటువంటి ఏం సమస్య లేదులే, ఆయనే వచ్చాడు.
ఈవిడకి ఎటువంటి ఛాన్స్ లేదా?
కడప జిల్లాకు ఆయన వచ్చాడు, పులివెందులకు మన మన జగన్ గెలుస్తాడు.
పులివెందులకు సంబంధించి ఎవరు గెలవబోతున్నారు, వైసీపీనా టీడీపీనా?
వైసీపీనే.
వైసీపీనే. ఒకవేళ సీఎం సీట్లోనే ఎవరిని చూస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి సార్.
జగన్మోహన్ రెడ్డి గారా? ఆయన చేసిన పథ ఆయన అమలు చేసిన పథకాలలోన ఏ పథకాన్ని చూసి మీరు ఆయనకు ఓటేయాలనుకుంటున్నారు అసలు?
అన్ని పథకాలు నచ్చినాయి. మెయిన్ పింఛన్లు, ముసలి వాళ్ళు అసలు పోలేరు, తోడు లేకోకుండా వాళ్ళు పోలేరు. ఆటోలకు యాభైలు వందలు కావాలా. అమ్మఒడి తరఫున ఇచ్చినాడు. మెయిన్ కరోనా టైంలో అమ్మఒడి ఇచ్చిన డబ్బులు ప్రజలకు అందరికీ ఉపయోగపడింది. అంటే బయటికి పోయి మగవాళ్ళు పనులు చేయలేరు, ఇంట్లో తినడానికి కావాలి కదా.
అవును.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ పదహైదు వేలతో పింఛన్తో చాలా మందికి బాగా జరిగింది.
ఇప్పుడు ఎంపీగా నామినేషన్ వేసినారు కదా మన అక్క షర్మిల గారు, ఆ సీటు ఎవరు కొడతారు అనుకుంటున్నారు? వైసీపీనా అక్క కొడుతుంటారు?
వైసీపీనే, హండ్రెడ్ పర్సెంట్ వైసీపీనే వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకంటే మాకు సారు మేలు చేసినాడు, అందివ్వాల్సిన పథకాలన్నీ మనకు అందించినాడు. నవరత్నాలు
ఆవిడ కూడా వైఎస్ఆర్ కూతురే కదా,
వైఎస్ఆర్ కూతురే, కానీ మనం వేసేది జగన్ సార్కే.
మేలు చేసిన వాళ్ళకి ఓటేస్తారా?
మేలు చేసిన వాళ్ళే ఎవరైనా మనకు మేలు చేసిన వాళ్ళే కదా కావాల్సినది.
అవును.
మనం నేను ఎప్పటికైనా నేను చచ్చేంత వరకు నా ఓటు జగన్మోహన్ రెడ్డికే ఎప్పటికైనా.
జై జగన్
నా పిల్లలకు కూడా నేను అదే చెప్తాను, నాకు కావాల్సినది ఏదైనా రావాల్సినది కూడా నేను కొట్లాడని ఇప్పించుకుంటా.
వాళ్ళతో
ఎందుకంటే మనం ఉండేదే వాళ్ళ తరఫున కాబట్టి, నాకు ఉండేది కూడా పెద్ద దిక్కు వాళ్ళే కుటుంబం తిన్నా కాబట్టి నేను వాళ్ళకే ఓటేసేది. ఏదైనా అడగాలన్నా కూడా నేను వాళ్ళని అడుగుతా, మేడంను కానీ సార్ని కానీ.
వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు కొడతాం మేము అంటున్నారు కదా, అది పాసిబుల్ అవుతుందా?
అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
ఖచ్చితంగా.
పక్కాగా అవుతుంది. ఎవరు ది తిరి తిరిగే లేదు సార్ దీనికి. జగన్మోహన్ రెడ్డి సారే మళ్ళీ సీఎం సీట్లో కాలు మీద కాలేసుకొని కూర్చుంటాడు, తిరిగే లేదు.
అంతే.
పులివెందుల పులి బిడ్డ జగన్మోహన్ రెడ్డి.
అన్న, ఈ పులివెందులకు సంబంధించి టీడీపీ రాబోతుందా, వైసీపీ రాబోతుందా?
అసలు నాకు తెలిసి ఇక్కడ సార్ వాళ్ళు ప్రచారం చేయాల్సిన అవసరమే లేదన్నా. ఎవరు అవినాష్ రెడ్డి సార్ అయినా జగన్ సార్ అయినా ఎవరు చేయాల్సిన అవసరం లే. బయట ఏమైనా మెజారిటీ ఎంత వస్తుందో రాసుకోవాలి అంతే, వేరే అవసరం లేదు. ఎందుకంటే పసిబిడ్డల మాదిరి చూసుకుంటారు వాళ్ళు, ఏం అవసరం లేదు. వాళ్ళు ఎవరినైనా సరే ఈ కుక్క నిలబెట్టి బేమని అని ఓట్లు వచ్చారు. జగన్ సార్ కాడి ఈయన నిలవాల్సిన అవసరం లే నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్. అది మాత్రం
టీడీపీ వాళ్ళు అసలు ఇక్కడ ప్రచారం కానీ లేకుంటే ఎటువంటి వర్కులు కానీ చేయట్లేదు అసలు.
పద్నాలుగేళ్ళు ఏమో ఉన్నాడు నా ఇప్ప ఏం చేసినాడు? నేను లాస్ట్ ఐదు సంవత్సరాలు ఏం చేసినాడు? రాజశేఖర్ సారు ఒక పునాది వేసినాడు, జగన్ సార్ కంప్లీట్ చేస్తున్నాడు సార్. ఏమన్నా అభిమానం ఉన్నా టీడీపీ తరపున కానీ మాట్లాడినా కానీ మాట్లాడదు మన ఊర్లో ఉన్న వాళ్ళు. ఈ ఊర్లో మాత్రం వాళ్ళ కుటుంబాలకంతా విధేయులు అనమాట.
అంతే.
వేరే
సరే, సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు అసలు?
జగన్ అన్న నో మోర్ ఆప్షన్ అంతే, జగన్ తప్ప
నో మోర్ ఆప్షనా? సరే, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ మేము కొడతామంటున్నారు కదా, అది పాసిబుల్ అంటారా?
అదేమో అన్న, ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే ఫామ్ అవుతుంది అన్న, హండ్రెడ్ పర్సెంట్ ఫామ్ అవుతుంది.
మళ్ళీ కూడా సీఎం జగన్ గారే, ఒకటే మాట.
జగన్ సారే అంతే.
మా పులివెందులకు సంబంధించి ఎవరు గెలవబోతున్నారు, వైసీపీనా టీడీపీనా?
వైసీపీ.
వైసీపీ గెలవబోతుందా? సీఎం సీటులో ఎవరు కూర్చుంటే బాగుంటుంది అంటారు?
జగన్.
జగన్మోహన్ రెడ్డి గారా?
జగన్ ఆయన చేసింది మాకు ఇంటి దగ్గర వాలంటీర్లు పెట్టి పింఛని తెప్పిస్తున్నాడు, అన్నీ బియ్యం ఇస్తున్నాడు, అన్నీ అమ్మ ఒడి ఇచ్చినాడు, అన్నీ ఇచ్చినాడు సార్.
ఆయన చేసిన అభివృద్ధి ఏందమ్మా మీకు?
మాకు ఆయన వచ్చేనే మాకు మేలు.
అంటే టీడీపీ హయాంలో మీకు ఏది జరగలేదు అసలు?
టీడీపీలో మేము ఎప్పుడు లేము సార్, ఎప్పటికి మా నాయన ఆ తరంలో నుంచి మేము ఇక్కడే. పది మంది వచ్చినా చెప్తాం, భయం ఏం లేవు.
వైసీపీ
వాళ్ళు ఎవరన్నా ఎవరు రమ్మను, అట్లేం భయపడము. వేసేదే జగన్కు, జగన్కు గెలిచాల్సింది జగనే.
జగన్కు. ఓకే, ఇప్పుడు షర్మిలక్క కూడా పోటీ చేస్తుంది కదా, ఆ సీటు ఎవరు కొడతారంటారు? వైసీపీనా అక్క కొడుతుందా?
ఆ సీటు ఎవరు కొట్టుకుంటారు, ఎటన్నా కొట్టుకొని, మా జగన్ రావాలా.
జగన్ అంతేనా?
జగన్
ఇంకా వేరే మాట లేదా?
అవినాష్ రెడ్డి రావాలా సార్.
అంతే. ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్లోన ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి కదా, ఈ ఎలక్షన్లలో సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారికి.
జగన్మోహన్ రెడ్డి గారికైనా? మరి ఈ ప్రాంతంలో ఎవరు గెలవబోతున్నారు?
ఈ జగన్మోహన్ రెడ్డి గెలిపోతారు.
ఆయననైనా? ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ షర్మిలక్క గారు కూడా పోటీ చేస్తున్నారు కదా, ఆయన కూడా వైఎస్ఆర్ కూతురే కాబట్టి ఆవిడ పైన ప్రభావం ఏదైనా చూపించబడుతుందా? అంటే ఆవిడకి ఏదన్నా ఛాన్స్ ఉంటుందా గెలివే గెలిచే ఛాన్స్?
ఈ టర్మ్లో అయితే ఉండదు, ఛాన్సెస్ ఉండదు, అసలు ఉండదు షర్మిలమ్మకు కూడా.
అసలు ఓన్లీ జగన్ గారే.
జగన్ గారు
ఒకవేళ జగన్ గారికి ఓటు వేయాలి అనిపించినప్పుడు మొట్టమొదటిగా ఆయన చేసిన మేలు మీకు ఏది గుర్తొస్తుంది?
ఇప్పుడు మనకు కావాల్సింది మూడే మూడు: ఆరోగ్యం, విద్య, చూసి పెన్షన్. ఆ మూడు చాలు, అంతే.
అంతేనా?
ఆ మూడు పథకాలు చూసి ఓటేయచ్చు.
అంతే. షర్మిలక్కకి ఏది మైనస్ అవుతుంది అంటారు?
కాంగ్రెస్తో కలసడము తప్పు కదా.
అంతేనా?
పులివెందుల.
పులివెందుల తాలూకానేనా? ఇప్పుడు మన ఆంధ్రాలోన ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఎవరు సీఎం సీటు దక్కుతుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డికి.
ఆయనకేనా? మరి ఈ ప్రాంతంలో
పులివెందుల ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయనేనా? ఇప్పుడు షర్మిలక్క కూడా పోటీలో నిలబడింది కదా, ఆవిడ ప్రభావం ఏమన్నా అన్న పైన చూపిస్తా అంటారా?
ఏం చూపదమ్మా చంద్రరాజు, ఏం చూపదు. ఆమె అన్నా చెల్లెలే కావచ్చు, కానీ ఎలక్షన్ ముందర ఆమె ఏం చూపదు.
అంతే.
ఆమె తెలంగాణలో ఉన్నారే, అక్కడే ఉండాలి ఆమె.
ఒకవేళ గెలిస్తే ఎన్ని వేల ఓట్లతో గెలవచ్చు అంటారు అసలు?
జగన్మోహన్ రెడ్డి ఎనభై వేల ఓట్లు తప్పకుండా మెజార్టీ వస్తుంది పులివెందుల.
పులివెందుల. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలన్నప్పుడు ఆయన చేసిన మంచి పని ఏది గుర్తొస్తుంది మీకు?
మాకు అమ్మఒడి గుర్తొస్తుంది, చేయూత గుర్తొస్తుంది, ఆసరా గుర్తొస్తుంది.
పులివెందులకు సంబంధించి టీడీపీ రాబోతుందా, వైసీపీ రాబోతుందా?
జగన్ సారే, జగన్ సారే పక్కా వస్తుంది.
జగన్ సారే.
మేము బ్రతికేదే జగన్ సార్ కోసం. మాకు ఏది ఏ సీఎంఏ వాళ్ళు చేయలేము మా జగన్ సార్ చేసినట్లు.
సరే, జగన్ గారికి ఓటేయాలని మీరు అనుకుంటున్నారు కదా, ఆయన చేసిన మేలు పనులలోన ఏది నచ్చి మీరు ఆయనకు ఓటేయాలనుకుంటున్నారు?
మాకు పిల్లోళ్ళకు అమ్మఒడి ఇస్తున్నారు, మాకు లేనోళ్ళకు ఏమన్నా మాకు కరోనా వచ్చినా కనుక మాకు అన్నీ ఇచ్చినాడు. కాకపోతే పింఛను వచ్చింది, రూములు ఇచ్చినాడు, మాకు అన్నీ వచ్చినాయి. అతను మాకే కావాలంటే జగన్ సారే.
జగన్ సారే, ఇంకా వేరే ఎవరు లేరు.
మాకు ఏరే వాళ్ళు ఎవరు వద్దు, వాళ్ళు ఎన్ని ఇచ్చినా కానీ మాకు వద్దు, మాకు జగన్ సారే కావాలి.
ప్రజెంట్ ఈ పులివెందులలోన టీడీపీ గెలవబోతుందా, వైసీపీ గెలవబోతుందా?
ఈ జగన్ గెలుస్తాడు, జగన్కి వేస్తాం ఓటు, జగన్ గెలుస్తాడు.
అమ్మ, ఈ పులివెందులకు సంబంధించి టీడీపీ రాబోతుందా, వైసీపీ రాబోతుందా?
జగనే వచ్చాడు.
జగనేనా? వైసీపీ రాబోతుందా? వైసీపీ పక్క. అయితే ఇప్పుడు సీఎం సీట్లోనే మీరు చంద్రబాబు నాయుడు గారిని చూడాలనుకుంటున్నారా, లేకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలనుకుంటున్నారా?
జగన్కేనా, జగన్ బాబుకేనా ఓటు వేస్తా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మీరు ఆయనకు ఓటేయాలనుకుంటున్నారు కదా, ఆయన చేసిన పనులలోన ఏది నచ్చి మీరు ఆయనకు ఓటేస్తున్నారు అసలు?
మాకు ఇంటికాడికి పింఛన్ తెచ్చిస్తున్నారు. దానికంటే ఇంట్లో వాళ్ళన్నా కానీ పిల్లలు కడుపులో పుట్టిన పిల్లలు కానీ ఇయ్యరు, నెల నెల అట్లా ఇస్తున్నారు మాకు పింఛను. ఇంకా వాళ్ళకి వేయకుండా మేము ఎవరికి పెడతాము?
అంటే ఆయన ఆయన నుంచి మీకు మేలే జరుగుతుంది అంటారా?
జగన్కే వేయాలి. మేలే జరుగుతుంది నాయన.
అంటే టీడీపీ హయాంలో ఎటువంటి మేలు మీకు జరగలేదా అసలు?
మాకు లేదు నాయన. అప్పుడు నేను చూడలే, రాలే. ఇప్పుడు జగన్ నేను వచ్చినప్పటి నుంచి నాకు పింఛన్ ఇస్తున్నాడు పెద్ద కొడుకు తిన చాలు, అదే నాకు చాలు, ఏది వద్దు.
సంబంధించి వైసీపీ రాబోతుందా, టీడీపీ రాబోతుందా?
జగనే వచ్చేది. జగన్ లేనిది పులివెందులే వద్దు, జగన్ రావాలా. ఈ చంద్రబాబు వాళ్ళ చెల్లెలు ఏం చేయలేరు. జగన్ ఉంటే ఇప్పుడు చూడు కసు కసుగు ఇంటికాడ ఈజీలు వేసి కసు వేసుకొని పోతున్నారు. అదే ఇప్పుడు వచ్చింది అనుకో ట్రాక్టర్ పెడతాడు వాడు, చేతి వేస్ట్, ఏం జరగదు పని. జగన్ ఎంత బాగా చేస్తాడు, ఇంటింటికి బాగా చేస్తాడు.
మళ్ళీ వాళ్ళకి ముసలోళ్ళకి, మళ్ళీ ఆటోలోళ్ళకి ఇచ్చాడు పదివేలు పదివేలు ఇచ్చారు జగన్. ఆ మంగళోళ్ళకి ఇచ్చారు, అందరికి ఇచ్చారు, ఇల్లులు ఇచ్చారు. ఏం చదవాడు ఏంది ఇచ్చాడు? ఊరికాడ ఇల్లు అది ఇచ్చా ఇది ఇచ్చా అంటారు, ఊరికి వేస్ట్. ఆ జగనే.
సరే, సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు, టీడీపీగా వైసీపీగా?
జగన్కే.
జగన్కే.
జగన్కే నేను చెప్తాను కదా, జగన్ వస్తాడు గ్యారంటీ.
సరే, జగన్ గారికి ఓటేయాలని అనుకుంటున్నారు కదా, ఆయన చేసిన పనులలోన ఏది నచ్చి మీరు ఓటేయాలనుకుంటున్నారు?
పార్కులు కట్టినాడు, రోడ్లు వేపించినాడు, గుడిలు కట్టించాడు, అన్ని కట్టించాడు. చంద్రబాబు ఇచ్చి ఏం కట్టించాడు? ఏంది కట్టిలే. ఇంకా ఇది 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 చేద్దా అన్నాడు జగను. పార్క్ పార్క్ పెడతా అన్నాడు, ఎవరైనా పెడతాడా? ఏంది పెట్టలే చంద్రబాబు. వాళ్ళ ఊర్లో పెట్టుకుంటా చంద్రబాబు, ఏంది పెట్టినాడు? ఏంది పెట్టలే.
అందుకే మీకు వైఎస్ఆర్ రావాలా, ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటారు?
జగనే కావాలా.
జగన్కే వస్తుంది.
జగన్ గారికేనా? ఓకే, ఈ పులివెందుల ప్రాంతంలోన ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
పులివెందుల ఈ మా తాలూకాలో జగనే.
జగన్ గారే.
జగనే
ఒకవేళ జగన్ గారికే గెలుస్తారంటున్నారు కదా, మీరు కూడా ఆయనకే ఓటేస్తారని ఫిక్స్ అయిపోయినారు.
ఫిక్సు.
అదే ఆయనకే ఓటేయాలి అనిపించినప్పుడు మొట్టమొదటిగా ఏ అంశం మీకు గుర్తొస్తుంది ఆయన చేసిన మంచి పని?
మాకు బాగాలేదు, మా లోకల్లో పర్వాలేదు కదా, మాకు అమ్మ ఒడి ఇచ్చాడు, ఈ ఆటోలకు వాళ్ళకు వీళ్ళకి ఇస్తాడు, ఇబ్బందిలే. పర్లే మాకైతే మాకైతే జగనే.
జగన్ గారే.
మా లోకంగా టీడీపీ మాకు లేదు కదా, ఎక్కడో ఉన్నాడు ఆయన.
టీడీపీ అంతే కదా. సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు?
మాకు జగన్కే.
జగన్మోహన్ రెడ్డి గారికేనా? పులివెందుల ప్రాంతంలో ఎవరు గెలవబోతున్నారు?
జగనే.
జగన్ గారే. ఇప్పుడు షర్మిలక్క కూడా ఇప్పుడు పోటీలో నిలబడతా ఉంది కదా, ఆవిడ ప్రభావం ఏమన్నా అన్నపైన చూపిస్తుందంటారు?
ఏం కాదు, జిబాజెడ్ కూడా రాదు, జిబాజెడ్ కూడా రాదు.
ఒకటి కూడా ఒక జస్ట్ ఆవిడ నేను అంతే.
ఊరు నిలబడాల్సింది బొమ్మ.
ఒకవేళ గెలిస్తే ఎన్ని వేల ఓట్లతో గెలుస్తాడంటారు?
ఎవరు గెలిపి గెలిచాడు ఏని అవన్నీ చెప్పలేము.
అంతే.
అప్పటికంటే ఎక్కువ రావచ్చు.
ఒకవేళ జగన్ గారికి ఓటేయాలి అనిపించినప్పుడు మీకు మొట్టమొదటిసారిగా ఆయన చేసిన మేలు ఏది గుర్తొస్తుంది?
మాకు పింఛన్ వస్తుంది, మా ఈ నలభై ఏళ్ళ వయసు డబ్బులు ఇచ్చినారు, రైతు భరోసా ఇచ్చినాడు. ఇంకా మన పిల్లలు ఉండే వాళ్ళకు అమ్మ ఒడి ఇటన్నీ ఇస్తున్నాడు, బా బ్రహ్మాండంగా ఇస్తున్నాడు. ఇంకా అంతకంటే ఏ నాయకుడు చేసినాడు చెప్పు? వచ్చే జగనే, ఇంకా కేకలేత వచ్చే జగనే, నూటికి పైనే తగ్గవు.
వేడి ఏ విధంగా ఉందంటారన్న?
ఎలక్షన్లు ఇక్కడికేమో మా ఇక్కడ ఈయనకే, జగన్మోహన్ రెడ్డికే.
పులివెందుల ప్రాంతంలో హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారేనా?
పులివెందుల ప్రాంతం అక్కడ కూడా వస్తాయి, ఏందో ఎక్కడనో పోతాయి అంతే, అక్కడ పోతాయి.
సీఎం సీట్ ఎవరికి దక్కుతుంది అనుకుంటున్నారు మీరు?
ఈయనకే
హండ్రెడ్ పర్సెంట్. ఎన్ని ఎన్ని సీట్లు కొట్టగలుగుతాడు అంటారు?
అంతే. నేను తొంభై కాడికి అన్నీ అనుకున్నా అంతే.
అంతే.
అక్కడ ప్రభావం బట్టి
ఒక ఇప్పుడు టీడీపీ కూడా ఇక్కడ మేము సైతం మిమ్మల్ని ఓడిస్తామని చెప్పేసి తిరుగుతూ ఉన్నారు కదా, ఆ ప్రభావం ఏమన్నా?
టీడీపీ ఇక్కడ ఇక్కడ ఏంది లేదు. ఈ మన నాలుగు నాలుగు జిల్లాల్లో ఏంది లేదు, రాయలసీమ జిల్లాలో లేదు.
ఆహా. ఏ జిల్లాలు ఏ జిల్లాలు?
చిత్తూరు, అనంతపురం, కర్నూలు, కడప
ఆ, ఉమ్, ఉమ్. అంతే, ఈ నాలుగు జిల్లాల్లో ఎక్కడ కూడా టీడీపీ ప్రభావం లేదంటారు.
లేదు.
ఓకే.
నేనేమో ఈ ప్రభుత్వం వచ్చినాక నష్టపోయినా, నాది బింక్ కార్డు పోయింది.
వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాకనా?
ఈ ప్రభుత్వం వచ్చినాక మరి నీ ఉన్నది ఉన్నట్టు చెప్పాలా?
ఆహా.
ఏమి నష్టపోయినా కానీ మేమేం మారం.
అంతే అంతేలే. మీకు నష్టం జరిగినా జగన్ గారే రావాలా, అది ఎటువంటి నష్టమైనా కూడా.
మాకేం నష్టం జరిగింది, మాకు మా భార్య చనిపోయి ఏంటి వర్తించలే, వర్తించకున్నా కానీ ఇంకా బింక్ కార్డు లేకుంటే వర్తించావు కదా.
ఆ. ఉహు. ఉమ్.
పన్నెండు ఎకరాల భూమి ఉందని పోయింది.
మీరు వాలంటీర్లు అడగలేదా బియ్యం కార్డు ఇట్లా పోయింది మాకేమీ హెల్ప్ చేయలేదు మీరని?
వాలంటీర్లు అంటే ఇంకా మీకు పన్నెండు ఎకరాల భూమి తగ్గితే వస్తుందంట, పదికి లోపల వచ్చే.
ఆ. ఆహా.
ఇంకా పదికి లోపలంటే అమ్మాల రెండు ఎకరాలు, రెండు చిల్లర అంతే కదా.
అంతే అంతే.
మరి ఇంకా అమ్మలేక కోరుకున్నాం.
సరే, ఒకవేళ జ ఇప్పుడు మీకు నష్టపోయినారు కదా, నష్టపోయినా కూడా జగన్ గారికి ఓటేయాలనుకుంటున్నారు కదా, ఆయనలో నచ్చిన మంచి క్వాలిటీ ఏందంటారు? ఆయన చేసిన పనులలో నచ్చిన క్వా- అది.
అందరికీ బీద బిక్కువ చేస్తారని అంతే, మనకు ఏం చేయలే, ఏంది చేయలే మనకు.
ఆ. అయినా మీరు ఆయనకు ఓటేసి గెలిపించుకుంటారు. అన్న, ఇప్పుడు ప్రజెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి కదా, సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు?
వందకి వన్ ఫిఫ్టీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారికైనా? ఒకవేళ టీడీపీ ఏది మైనస్ ఉంది ఓడిపోతుంది అనుకుంటున్నారు మీరు?
టీడీపీ మైనస్ అంటే ఇప్పుడు బలమైన క్యాడర్ అనేది లేదు, First point.
ఉమ్.
Ground లెవెల్లో వర్క్ అనేది చాలా వీక్గా ఉంది, అది సెకండ్ పాయింట్.
ఉమ్.
జనాలలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న అభిమానము చాలా ఎక్కువ ఉంది.
ఉమ్.
అంటే అఫ్కోర్స్ ఆయన చెప్పిన అన్నీ చేయకపోయినా నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసేసారు.
ఉమ్.
ఆయన ఏవైతే హామీలు ఇచ్చారు ఎన్నికల టైంలో గత రెండు వేల పంతొమ్మిదిలో నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయాయి.
ఉమ్.
అవి సంక్షేమ పథకాలు, అవి ప్రజలను సోమాలు చేస్తాయని చెప్పేసి అన్నారు. కానీ ఈ రోజుల్లో వచ్చే ప్రభుత్వాలన్నీ కూడా సంక్షేమ ప్రభుత్వాలే. ఏ ఏ పార్టీ వచ్చినా కూడా సంక్షేమ పథకాల పైన మాత్రమే నడుస్తున్నాయి తప్ప అభివృద్ధి అనేది చాలా వరకు ఎక్కడా లేదు. కానీ మనం గతంలో చూసుకుంటే గవర్నమెంట్ హై స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి ఒకసారి మనమే కంపేర్ చేసుకుంటే మనకు తెలుస్తుంది. డిజిటలైజేషన్ జరిగింది స్కూల్స్లో.
అది ఓన్లీ పులివెందుల వరకే పరిమితమేమో.
లేదు, పులివెందుల వరకనే కాదు, నేను రాయచోట్లో నేను రాయచోట్లో వర్క్ చేస్తాను. రాయచోట్లో కూడా అలాగే ఉన్నాయి డెవలప్మెంట్స్. ప్రతి చోట కూడా డెవలప్మెంట్ జరుగుతుంది. మీరు
సరే, ఇప్పుడు షర్మిలక్క కూడా ఇక్కడ పోటీ చేస్తూ ఉంది కదా, ఆవిడ ప్రభావము ఏదన్నా జగన్ గారి పైన చూపిస్తా అంటారు?
ప్రభావం అంటూ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏం ప్రభావం చూపిస్తుంది? ఆమె ఎంపీ అభ్యర్థి కదా, సో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థి.
ఉమ్.
అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి గారి పైన అంటే అంటే ఎఫెక్ట్ అనేది ఒక టెన్ పర్సెంట్ లేదా ట్వంటీ పర్సెంట్ వరకు మాత్రమే ఉంటుంది, మరీ ఎక్కువ ఉండదు.
అంతే.
ఎందుకంటే ఆమె గతంలో తెలంగాణకి వెళ్ళింది, తెలంగాణలో పోటీ చేస్తాను నేను తెలంగాణ బిడ్డని అని చెప్పేసి అక్కడే ఉండిపోయింది.
ఉమ్.
ఆ టైంలో ఇక్కడ ఆంధ్రాని పట్టించుకోలే.
ఉమ్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలుగా వచ్చిన తర్వాత నేను ఇక్కడ చేస్తాను అంటుంది. మరి ఎలా నమ్ముతారు జనాలు?
ఈయన ఇక్కడే ఉండి జనం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి. పాదయాత్ర టైంలో ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డాడో, ఎన్ని కష్టాలు పడ్డాడో, అఫ్కోర్స్ ఆమె కూడా పాదయాత్ర టైంలో కూడా పార్టిసిపేట్ చేసింది. ఇక్కడే ఉండి ఉంటే స్టాండర్డ్గా నమ్మేవారేమో. తెలంగాణకి వెళ్ళిపోయింది, అక్కడ ఉన్న అక్కడ ఉంది, అక్కడ పోటీ చేస్తానని చెప్పింది, ప్రత్యే ప్రత్యేకంగా ఒక పార్టీ సపరేట్ పార్టీ పెట్టుకుంది, మళ్ళీ దాన్ని కాంగ్రెస్లో విలీనం చేసి కాంగ్రెస్ అధ్యక్షురాలుగా అయిపోయింది. సో ఇలాంటి చర్యలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజలకు ఒక అపనమ్మకాన్ని క్రియేట్ చేస్తాయి. దానివల్ల ఆమె ఎఫెక్ట్ అనేది పెద్దగా ఉండకపోవచ్చు.
ఒకవేళ జగన్ గారికే ఓటేయాలని అంటా ఉన్నారు కదా, ఆయన చేసిన మంచి పనుల్లోన ఏ ప ఏది మీకు ఫస్ట్ గుర్తొస్తుంది అసలు?
నాకు ఫస్ట్ అంటే ఎడ్యుకేషనే, ఎడ్యుకేషన్ రెవల్యూషన్. చాలా వరకు స్కూల్స్ అన్నీ కూడా బాగా డెవలప్ అయ్యాయి. అండ్ ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అండ్ గవర్నమెంట్ స్కూల్స్లో ఇంతకుముందు చాలామంది పిల్లలు తెలుగు మీడియంలో ఉండి మళ్ళీ సడన్గా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళినప్పుడు చాలా సఫర్ అయ్యేవాళ్ళు. అక్కడ అకాడమిక్స్ అర్థం కాక, టర్మినాలజీ అర్థం కాక చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేయడం వల్ల మనకు స్టాండర్డ్స్ అనేవి పెరుగుతున్నాయి. Education is the best thing to solve any problem. A problem solve చేయాలన్నా ఎడ్యుకేషన్ మెయిన్ ఇంపార్టెంట్. మరి ఆ ఎడ్యుకేషన్ ఇప్పుడు సాల్వ్ చేసుకుంటే, I mean revolution తీసుకుని వచ్చి ఎడ్యుకేషన్లోని మనం రెనోవేషన్ చేయడం వల్ల ఫ్యూచర్లో డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అంటే మనం ఇన్స్టెంట్గా డెవలప్మెంట్ కోసం కాదు, అది ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం ఆయన ముందు ముందు చూపుతో ఆలోచించి ఎడ్యుకేషన్ పైన ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది.
సెవెంటీ ఫైవ్కి సెవెంటీ ఫైవ్ మేము కొడతామంటున్నారు కదా, అది ఎంతవరకు పాసిబుల్ అవుతుంది?
One seventy five one seventy five one seventy five possible అవ్వదు.
One seventy five
నిజం చెప్పాలంటే వన్ సెవెంటీ ఫైవ్ పాసిబుల్ అవ్వదు. మెజారిటీ అయితే వస్తుంది వైసీపీకి, కానీ last year I mean last ఎలక్షన్స్తో compare చేస్తే తగ్గుతుంది మెజారిటీ,
ఖచ్చితంగా.
తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి మూడు పార్టీలు కొంచెం టఫ్ కాంపిటీషన్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాయి. కొన్ని కొన్ని ఏరియాస్లో టీడీపీకి సంబంధించి లేదా బీజేపీకి సంబంధించి కొంతమంది బలమైన క్యాండిడేట్లు ఉన్నారు. సో ఆ ఏరియాస్లో వచ్చే అవకాశం ఉంది.
ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు మీరు?
వైసీపీ గారు.
సార్ వైసీపీ.
వైసీపీకి దక్కబోతుంది అనుకో.
ఈ పులివెందుల ప్రాంతంలో అంతే, ఇంకా తిరగలేదు ఆయనకి.
పులివెందుల కూడా వైసీపీ. తిరగలేదు.
ఒకవేళ ఆయనకే ఓటేయాలని మీరు అనుకుంటున్నారు కదా, ఆయనలో నచ్చిన అంశం ఏది మీకు అసలు?
ఆయన మామూలుగా సంక్షేమ పథకాలు దండిగా చేసినాడు. ప్రజలకు, మామూలుగా బడుగు బలహీన వర్గాలకు అందరికీ బాగా చేసినాడు. అట్లా వాళ్ళందరూ బాగా ఉన్నారు. అభివృద్ధి పనులు బాగున్నాయి, బాగున్నాయి.
అభివృద్ధి బాగా నచ్చింది. ప్రజెంట్ మన ఆంధ్రలో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, సీఎం సీటు ఎవరికి దక్కబోతుంది అనుకుంటున్నారు?
జగన్కి వస్తుంది అనుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారికైనా? మీ ఒకవేళ ఆయనకే ఓటేయాలని అనుకున్నప్పుడు ఆయన చేసిన మేలు మీకు ఏది గుర్తొస్తుంది అసలు?
మాకు పథకాలు అన్నీ ఇచ్చినాడు.
ఏమేం పథకాలు చెప్పండి?
మాకు ఇచ్చిరి బిట్టకి ఇచ్చినాడు, దోబిగాని కట్టించినాడు, రూములు వచ్చినాయి.
గవర్నమెంట్ ఇల్లులు.